hi friends how are you all good evening i hope you are doing very well so in my previous class uh, i have been explaining the kinds of adjectives the adjective of uh, quality adjective of quantity uh, adjective of number right and uh, demonstrative adjectives uh, were already completed in my previous class right so uh, today i am going to explain four kinds of adjectives so interrogative adjectives and distributive adjectives right so kinds of right so today i am going to explain one more kinds of adjective is right interrogative adjective interrogative adjectives okay so in my previous class interrogative pronouns is also there in the kinds of pronouns, right? But here, with the same name, interrogative adjective, their interrogative pronoun. Now, uh, first, I would like to explain the definition and examples of interrogative adjectives, and thereafter, we will see the difference between interrogative pronoun and interrogative adjective, right? See here, <coughs> interrogative adjectives. What, which, whose? Right? What, which, whose? You please uh, underline these three words. What, which, whose? What, which, whose? These are the words. Okay? These are the words. They are used with the nouns to ask questions. Right? ఇంట్రాగేట్ మీన్స్ ఇంట్రాగేషన్ ఇంట్రాగేటివ్ ఓకే ఇంట్రాగేటింగ్ మీన్ ది క్వశ్చనింగ్ వర్డ్స్ ఓకే దీస్ ఆర్ ది క్వశ్చనింగ్ వర్డ్స్ విచ్చ్ ఆర్ ూస్ ద్వశన్ విత్ ద నౌన్ ఫార్మ్స్ రైట్ సో ఆల మనం చెప్పుకున్నాము అబ్జెక్టివ్ అంటే ఇట్ మస్ట్ మోడిఫై ద నౌ సో ఇందులో కూడా ఈ వర్డ్స్ అనేవి నౌన్ ని మాడిఫై చేస్తూ ఉంటాయి మోడిఫై చేస్తూ క్వశ్చన్ అడుగుతాం అందువల్ల వీటిని ఇంటరాగేటివ్ ఎబ్జెక్ట్స్ అని అంటున్నాం సో ఏ వర్డ్స్ అట వాట్ విచ్ హోజ్ అనేటువంటి వర్డ్స్ చూడండి ఇక్కడ ద ఎగ్జాంపుల్స్ జస్ట్ యు అబ్జర్వ్ దిస్ ఎగ్జాంపుల్స్ వాట్ ఆన్సర్ డిడ్ యూ గివ్ వాట్ ఆన్సర్ డిడ్ యూ గివ్ దిస్ ఇస్ ద క్వశ్చన్ రైట్ సో ఇన్ దిస్ క్వశ్చన్ వాట్ వాట్ ద వర్డ్ వాట్ ఈస్ ద వర్డ్ విచ్ కైండ్ ఆఫ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని మనం అడిగినప్పుడు ఈ వాట్ అనేది అడ్జెక్టివ్ పార్ట్ అవుతుంది ఎందుకంటే ఆన్సర్ అనే వర్డ్ నౌన్ అనమాట ఓకే సో ఈ ఆన్సర్ నౌన్ కాబట్టి ఈ నౌన్ ని ఈ వాట్ అనే వర్డ్ మాడిఫై చేస్తుంది సో దట్ ద వాట్ ఈజ్ కాల్డ్ డి యు సో ఏ ఆన్సర్ నువ్ విచ్చావదం సో ఆన్సర్ అనేది నౌను ఇది నౌన్ ప్లేస్ లో ఉంది నౌన్ లాగా ఇది యాక్ట్ చేస్తుంది కాబట్టి ఈ వాట్ నౌన్ అనేటువంటి ఆన్సర్ అనేటువంటి నౌన్ోడిఫై చేస్తుంది కాబట్టి వాట్ అనేది ఇంట్రాగేటివ్ అడ్జెక్ట్ అవుతుంది సో విచ్ షెట్ డూ యూ ప్రిఫర్ విచ్ విచ్ ఇస్ దర్డ్ విచ్ మాడి విచ్ ఇస్ మోడిఫైంగ్ ద నౌన్ షెట్ రైట్ సో ఇక్కడ ఈ షెట్ అనేది నౌన్ రైట్ సో విచ్ అనేది అడ్జెక్టివ్ అవుతుంది సో హూజ్ బుక్ ఈజ్ దట్ సో ఇన్ దిస్ సెంటెన్స్ ఆల్సో బుక్ ఇస్ ఎ నౌన్ ఫార్మ్ రైట్ అండ్ దిస్ వర్డ్ హూస్ ఈజ్ యూజ్ టు రిఫర్ ఆర్ మోడిఫై వర్డ్ బుక్ సో దట్ ద వర్డ్ హూజ్ ఈస్ కాల్డ్ ఇంట్రాగేటివ్ అడ్జెక్టివ్ సో కాబట్టి ఈ మూడ్ ఈ డెఫినేషన్ లో మనకున్న ఈ మూడు వర్డ్స్ ని ఇంట్రాగేటివ్ కింద తీసుకోవచ్చు అనమాట ఇప్పుడు మనము ఇంట్రాగేటివ్ ఎడ్జెక్టివ్ కి ఇంట్రాగేటివ్ ప్రణాన్ కి ఒకసారి డిఫరెన్స్ చూద్దాం ఓకే రైట్ ఐ లెట్ యు నో డిఫరెన్స్ బిట్వీన్ ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ అండ్ ఇంట్రాగేటివ్ ఎబ్జెక్టివ్ రైట్ సో ఇంట్రాగేటివ్ ఇక్కడ వాట్ ఈజ్ యువర్ నేమ్ అనేటువంటి క్వశ్చన్ లో ఇక్కడ వాట్ అనేది ఇంట్రాగేటివ్ ప్రనౌన్ రైట్ వాట్ అనేది ఇంట్రాగేటివ్ ప్రణౌన్ ఇక్కడ చూస్తే వాట్ నేమ్ డజ్ ఈ హ్యావ్ అతనికి ఏ పేరు ఉంది వాట్ నేమ్ డజ్ ఈ హ్యావ్ ఇక్కడ వాట్ నేమ్ ఇక్కడ నేమ్ అనేది ఏంటి నౌన్ నేమ్ అనేది ఏంటి ఇక్కడ నౌన్ రైట్ ఇది నౌను ఇక్కడ ఈజ్ అనేది వెర్బ్ ఫామ్ ఓకే ఇక్కడ వాట్ ఉంది వాట్ నేమ్ వాట్ ఈజ్ రైట్ వాట్ నేమ్ వాట్ ఈజ్ ఇక్కడ వాట్ తర్వాత ఏముంది వెర్బ్ ఉంది ఇక్కడ వాట్ తర్వాత ఏముంది నేమ్ అనేటువంటి వర్డ్ ఉంది అంటే నేమ్ అనే వర్డ్ ఇట్ ఈస్ ప్యూర్లీ కాల్డ్ నౌన్ ఫామ్ రైట్ సో ఇక్కడ వాట్ అనేది నేమ్ నౌన్ రిఫర్ చేసింది మాడిఫై చేసింది కాబట్టి వాట్ ఈజ్ కాల్డ్ ఎనర్జెక్టివ్ ఇక్కడ వాట్ దేని మాడిఫై చేసింది మాడిఫై చేసింది కాబట్టి వాట్ ఈజ్ కాల్డ్ రైట్ అట్లాగా చూస్తే ఇక్కడ విచ్ ఉంది కదా విచ్ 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 ఈజ్ అర్ బుక్ సో ఏది ఆమె బుక్ ఏది అని అంటుంది వే డు ఇక్కడ వే అనేది నౌన్ ఫామ్ రైట్ ఇక్కడ విచ్కి ఇక్కడ విచ్కి తేడా ఉంది ఈ విచ్ అనేది ఇంట్రాగేటివ్ ప్రోన్ అయింది ఈ విచ్ అనేది ఇంటరాగేటివ్ ఎబ్జెక్టివ్ అయింది ఎందుకు అంటే ఈ విచ్ అనేది నౌన్ ని మోడిఫై చేస్తూ ఉంటది అనమాట రైట్ సో అదే విధంగా హూజ్ ఈజ్ దిస్ పెన్ ఈ పెన్ ఎవర్ ది అనటానికి ఇంగ్లీష్ లో హూజ్ ఈజ్ దిస్ పెన్ అట్లాగా ఇక్కడ కూడా హూజ్ పెన్ ఈజ్ దిస్ కూడా అనొచ్చు ఓకే క్వశ్చన్ మార్చినప్పుడు మనకి క్వశ్చన్ మార్చే మీనింగ్ సేమే ఉంటుంది బట్ అందులో ఉన్నటువంటి వర్డ్స్ వాటి యొక్క పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట ఇక్కడ హూజ్ పెన్ ఈజ్ దిస్ అంటే హూజ్ తర్వాత ఏమొచ్చింది ఈజ్ వచ్చింది రైట్ ఈజ్ అనేది వెబ్బు కాబట్టి హూజ్ అనేది ఇంట్రాగేటివ్ హూజ్ పర్స్ డిడ్ హీ ఫైండ్ హూజ్ పర్స్ హూజ్ పర్స్ పర్స్ అనేది ఏంటి ఇక్కడ ఫామ్ సో ఇక్కడ హూజ్ పర్స్ హూజ్ దేని మాడిఫై చేసింది పర్స్ మాడిఫై చేసింది కాబట్టి దీని ఏమంటే ఇక్కడ ఇంట్రాగేటివ్ ఎడ్జెక్ట్ అంటున్నాం ఓకే సో వాట్ విచ్ హూస్ అనే మూడు వర్డ్స్ ఇంట్రాగేటివ్ ప్రణంగా యూజ్ చేయొచ్చు ఇంట్రాగేటివ్ ఎడ్జెక్టివ్గా యూజ్ చేయొచ్చు ఇంట్రాగేటివ్ ప్రణంగా యూజ్ చేసేటప్పుడు ఏమవుతున్నది అంటే వాటి పక్కన వెర్బు ఫామ్ కనుక వస్తుంది అనమాట అప్పుడు వెర్బు ఫామ్ ఉంటే ఆటోమేటికలీ దోస్ త్రీ వర్డ్స్ ఆర్ బి కాల్డ్ ఇంట్రాగేటివ్ ప్రనౌన్స్ సో వేర్ హాజ్ ద సేమ్ త్రీ వర్డ్స్ ఇఫ్ దే ఆర్ యూజ్డ్ విత్ నౌన్ ఫార్మ్స్ దెన్ దోస్ ఆర్ కాల్డ్ ఇంట్రాగేటివ్ సిక్స్త్ టైప్ ఆఫ్ అడ్జెక్టివ్ ఈస్ డిస్ట్రిబ్యూటివ్ అబ్జెక్టివ్ రైట్ డిస్ట్రిబ్యూటివ్ అడ్జెక్టివ్ సో మనకి డిస్ట్రిబ్యూటివ్ ప్రాణాను కూడా ఉంది డిస్ట్రిబ్యూటివ్ ప్రణావును కూడా సేమ్ వర్డ్స్ ఈచ్ ఓకే ఈచ్ ఎవ్రీ ఐదర్ నైదర్ అనే వర్డ్స్ యూజ్ చేసాం ఇక్కడ కూడా డిస్ట్రిబ్యూటివ్ సేమ్ వర్డ్స్ దీస్ ఆర్ యూజ్ టు ఈచ్ వన్ ఆఫ్ ఏ నెంబర్ అంటే ప్రతి ఒక్క నెంబర్ ఒక్కొక్క నెంబర్ని ఆ చూపిస్తే వాటిని మనము ఏమంటాం అంటే డిస్ట్రిబ్యూటివ్ అబ్జెక్ట్స్ అంట సో ఏ వర్డ్స్ యూజ్ చేస్తాము అని అంటే ఈచ్ ఈచ్ ఎవ్రీ ఐదర్ నైదర్ ఈ ఫోర్ వర్డ్స్ ని మనము డిస్ట్రిబ్యూట్ అడ్జెక్ట్ కింద యూజ్ చేస్తాము ఇదే ఫోర్ వర్డ్స్ మనం డిస్ట్రిబ్యూటివ్ ప్రాణం కూడా యూజ్ చేస్తాము సింపుల్ డిఫరెన్స్ డిస్ట్రిబ్యూటివ్ ప్రాణం వచ్చిందంటే దాని పక్కన వెరపు ఉంటుంది అడ్జెక్ట్ వచ్చింది అని అంటే అడ్జెక్టివ్ అయింది అంటే వారి పక్కన నౌన్ ఉంటుంది సింపుల్ అంతే ఇక చూడు ఈచ్ స్టూడెంట్ ఈజ్ ప్రెసెంట్ ఈచ్ స్టూడెంట్ ప్రతి ఒక్క విద్యార్థి హాజరవుతాడు ఈచ్ స్టూడెంట్ ఈజ్ ప్రెసెంట్ ఈచ్ తర్వాత ఏముంది స్టూడెంట్ స్టూడెంట్ అంటే ఏంది నౌన్ అదే మనము ఈచ్ ఈజ్ ప్రెసెంట్ అని అనుకోండి అప్పుడు ఏమైంది అంటే ఈచ్ అనేది ప్రాణం అవుతుంది స్టూడెంట్ లేకుండా ఉంటే ఇక్కడ ఏముంది స్టూడెంట్ ఉంది అనమాట ఈచ్ స్టూడెంట్ ఈస్ ప్రెసెంట్ స్టూడెంట్ అనేది నౌన్ ఎవ్రీ బుక్ ఐ వాంట్ టు రీడ్ ప్రతి పుస్తకం చదవాలనుకుంటున్నాను ఎవ్రీ బుక్ బుక్ అనేది ఏంటి ఇక్కడ నౌన్ రైట్ ఈచ్ తర్వాత స్టూడెంట్ ఉంది ఎవ్రీ తర్వాత బుక్ ఉంది బుక్ నౌన్ కాబట్టి ఎవ్రీ అనేది అడ్జెక్ట్ అవుతుంది సో స్టూడెంట్ నౌన్ కాబట్టి ఈచ్ అనేది అడ్జెక్ట్ అవుతుంది ఐదర్ పెన్ ఆర్ పెన్సిల్ దే నీడ్ ఐదర్ పెన్ ఆర్ పెన్సిల్ ఐదర్ పెన్ అన్నాం ఐదర్ తర్వాత ఏమొచ్చింది పెన్ పెన్ నౌన్ కదా ఈ ఐదర్ అనే ఓడి ఏమవుతుంది డిస్ట్రిబ్యూటెడ్ ఎడ్జెక్ట్ అవుతుంది నైదర్ బుక్ నార్ న్యూస్ పేపర్ హీ రీడ్స్ నైదర్ తర్వాత ఏమొచ్చింది బుక్ వచ్చింది బుక్ నౌన్ కాబట్టి నైదర్ అనేది ఏమవుతుంది డిస్ట్రిబ్యూటివ్ అడ్జెక్ట్ అవుతుంది సింపుల్ ఈ వర్డ్స్ తర్వాత నౌన్స్ ఉంటే దే ఆర్ కాల్డ్ అడ్జెక్ట్ వెర్ ఫామ్స్ కానీ వేరే అదర్ వర్డ్స్ కానీ ఉంటే అవి ఏమవుతాయంట డిస్ట్రిబ్యూటివ్ ప్రనౌన్స్ అవుతాయి ఓకే నౌ దిస్ ఆర్ కాల్డ్ డిస్ట్రిబ్యూటివ్ అడ్జెక్టివ్స్ రైట్ సో సో ఫార్ వి హ్యావ్ కంప్లీటెడ్ Uh, six kinds of adjectives okay so uh, in today's class uh, i explain to you uh, about uh, interrogative adjectives and distributive adjectives so i request you you please make note of it and uh, with the same uh, adjectives and uh, interrogative adjectives what which who's and check awards uh, this funny, you try to make or uh, you try to frame new sentences by using those words సో అప్పుడు మీకు చాలా ఈజీగా సెంటెన్స్ ఫార్మేషన్ వస్తుంది అదేవిధంగా ఎబ్జెక్టివ్స్ ని గుర్తుపెట్టుకోడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది అదేవిధంగా ఈ వర్డ్స్ తోటి కూడా నేను రాసిన ఎగ్జాంపుల్స్ కాకుండా సో ద న్యూ ఎగ్జాంపుల్స్ యూ ఆర్ సపోజ్ టు క్రియేట్ న్యూ ఎగ్జాంపుల్స్ విత్ ద సేమ్ వర్డ్స్ ఓకే రైట్ ఇట్ ఈస్ వెరీ ఈజీ వే టు మెమరైజ్ దీస్ కైండ్స్ ఆఫ్ ఎబ్జెక్టివ్స్ రైట్ సో In my next class, I'll come with uh, uh, the rest of the kinds of adjectives. Okay, so until then, bye. Right? Okay.